హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మళ్ళీ కొత్తగా volunteer వ్యవస్థ అయితే కనుక మొదలు పెడుతుంది ప్రభుత్వం. తొలి బ్యాచ్లో 30,000 మందికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. అయితే ఇది అందరూ చేసే పని అయితే కాదు, కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం అయితే వచ్చేటట్టుగా ఉంటుంది. సో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్తగా మరో volunteer వ్యవస్థ 30,000 మంది వరకు కూడా తొలి బ్యాచ్లో అయితే అవకాశం ఇస్తున్నారు. తర్వాత పరిస్థితిని బట్టి ఈ యొక్క సంఖ్య పెంచే అవకాశం కూడా ఉన్నట్లుగా కనిపిస్తుంది. వివరాలు చూస్తే, మనుషులు వన్యప్రాణుల మధ్య సంఘర్షణ తగ్గించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా పాములు జనావాసాల్లో చొరబడి ప్రజలను భయాందోళనకు గురి చేయడం మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. అలాగే పాము కాటు వలన ప్రజలు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కూడా తెలిసిందే. అధికారిక లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో ఏటా 3,500 మంది పాము కాటుకు గురవుతున్నట్టు అంచనా. అందులో 10% అంటే 350 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఘటనలు నివారించేందుకు అటవీ శాఖ సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. volunteer వ్యవస్థ అని చెప్పేసి పాముల లెక్కలు చెప్తున్నాం అనుకుంటున్నారా? కాదు. ఇదే ఇప్పుడు కొత్త వ్యవస్థ ఏంటంటే సర్పమిత్ర volunteer వ్యవస్థ అయితే కనుక ఏపీ ప్రభుత్వం తీసుకురావాలన్న ఆలోచనలో ఉంది. ఈ యొక్క సర్పమిత్ర volunteer వ్యవస్థ విధులు ఏంటి అంటే, డ్యూటీస్ ఏంటంటే కేవలం పాము కాటు నుంచి ప్రజలు రక్షించడమే కాదు, ప్రజల నుంచి పాములను రక్షించడం కూడా. అంటే జనావాసాల్లోకి ప్రవేశించిన పాములను బంధించి సురక్షితమైన ప్రాంతంలో వదిలేయడం. సో అందుకే ముందే చెప్పాను, ఇది అందరూ అయితే చేయలేని వర్క్, కేవలం కొంతమందికి మాత్రమే ఆ అవకాశం వచ్చేటట్టు ఉంటుంది. అందులో కూడా ధైర్యం ఇంపార్టెంట్. మనుషులు వన్యప్రాణుల మధ్య ఈ సంఘర్షణ నివారించేందుకు ఏపీ అటవీ శాఖ healing and nurturing unit for monitoring aid and nursing of wild life పేరుతో ఒక ప్రాజెక్ట్ చేపట్టింది. దీని పేరు హనుమాన్ అని పెట్టారు. ఈ ప్రాజెక్టులో భాగంగా సర్పమిత్ర volunteer వ్యవస్థ ఏర్పాటు కోసం ప్రణాళికలు అయితే రెడీ చేస్తున్నారు. సర్పమిత్ర volunteer వ్యవస్థ కింద ప్రతి గ్రామంలో ఒక వాలంటీర్ని ఎంపిక చేస్తారు. వారికి తగిన శిక్షణ అందజేస్తారు. అంటే జనావాసాల్లోకి చొరబడిన పాములను రక్షించడంతో పాటుగా పాము కాటుకు గురైన వారికి వెంటనే ప్రథమ చికిత్స అందజేయడం వీరి విధి. మరోవైపు వానాకాలంలో పాములు ఎక్కువగా ఇళ్లల్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. దీంతో జనం తీవ్ర భయాందోళనకు గురవుతుంటారు. పాములను ఎలా బంధించాలనే దానిపై అవగాహన లేక వాటిపై దాడి చేసి చంపేస్తుంటారు. అయితే ఇప్పుడు సర్పమిత్ర వాలంటీర్లను కనుక ట్రైనింగ్ ఇచ్చి అందుబాటులోకి తీసుకొస్తే ఇలాంటి సమయంలో పాములను ఎలా బంధించాలనే దానితో పాటుగా ఆపద వేళ ప్రథమ చికిత్స అందించేందుకు వీలు కలుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. హనుమాన్ ప్రాజెక్టు మీద ఇటీవల సమీక్షించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ సర్పమిత్ర volunteer వ్యవస్థను హనుమాన్ ప్రాజెక్టులో భాగం చేయాలని అధికారులకు సూచించారు. అలాగే సర్పమిత్ర వాలంటీర్లకు ప్రోత్సాహాలు కూడా అందించాలని ఆదేశించారు. ఏనుగుల దాడుల తర్వాత పాము కాట్లు అనేవి ప్రధాన సమస్యగా మారిందని అధికారులు చెప్తున్నారు.
ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉంటున్న యువతకు ట్రైనింగ్ ఇచ్చి సర్పమిత్ర వాలంటీర్లుగా నియమిస్తామని చెప్తున్నారు. దీనివల్ల ప్రజల ప్రాణాలను కాపాడటంతో పాటుగా పాములను సంరక్షించే వీలవుతుందంటున్నారు. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది సర్పమిత్ర వాలంటీర్లకు శిక్షణ ఇవ్వనున్నట్లు అటవీశాఖ అధికారులు వెల్లడించారు. సర్పమిత్ర వాలంటీర్లకు పాములను ఎలా హ్యాండిల్ చేయాలనే దానిపై అవగాహన కల్పిస్తారు. సేఫ్టీ కిట్లను కూడా అందజేయనున్నారు. సర్పమిత్ర volunteer వ్యవస్థలో భాగంగా తొలి బ్యాచ్ త్వరలోనే ప్రారంభం కానున్నట్లయితే సమాచారం.